విలేకరులు పెట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన స్థానికుడు పత్తిపాడు ఎమ్మెల్యే అయినటువంటి రామంజల్ సార్ గారికి, మన ఎంపీ నాగరాజన్న గారికి, మన డిఎస్పి వెంకటరామయ్య సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న మాజీలు, ప్రజెంట్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, విలేకరులు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, నాకు పెద్దగా అనుభవం లేకపోవచ్చు కానీ 2009 నుంచి చూస్తున్నా. 2009 నుంచి 14 వరకు, 2009 కంటే ముందు ఆలూరు నియోజకవర్గం అంటే ఒక ఫ్యాక్షన్తో కూడుకున్న నియోజకవర్గం అని చెప్పి నేను ఈ సమన్వయంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవనకొండ అయితేనేముంది, చిప్పగిరి అయితేనేముంది, ఈ మండలాలు ఫ్యాక్షన్తో అల్లాడిపోయే మండలాలు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కానీ 2014 తర్వాత ఒక జయరామన్న ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి అన్ని కులాలు అన్నదమ్ములుగా కలిసిమెలిసిగా ఫ్యాక్షన్ వదిలిపెట్టి ఈ రోజు అందరూ సమానత్వంగా ఉన్నామంటే అది మార్పు అనేది నేను వెంకన్నకి చెప్తున్నాను ఈరోజు. అన్నా వెంకన్న, ఇంకో మాట అన్నావు, మంత్రి పదవులు అనుభవించినారు, మన నియోజకవర్గానికి ఏం చేశారు అని. అన్న, ఇంతవరకు ఏం జరిగిందో తెలియదు కానీ గుమ్మనూరు జయరామన్న మంత్రి అయిన తర్వాత మన చిప్పగిరి మండలం అయితేనేముంది, హాలేరు మండలం అయితేనేముంది, 15,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చిన ఘనత గుమ్మనూరు జయరామన్నది అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జిఎల్సి అక్కడ గుంతకల్ బ్రాంచ్ కెనాల్ నుంచి జై చేసిన గురించి చెప్పడం తప్పేముంది? చేసిన గురించి తప్పలేదు కదా చెప్పేది. అన్న, టైం కాదన్న, నీకు చేసిన గురించి చెప్పినాను. అభివృద్ధి లేదు అన్నావు కాబట్టి అభివృద్ధి ఏం జరిగిందని చెప్పినాను అంతే నేను. అదేవిధంగా మన చిప్పగిరి మండలంలో ఎన్నో గ్రామాల్లో నీటి సమస్య అనేది ఉండేది. ఆ నీటి సమస్య కూడా కాజీపురం రిజర్వేర్ అయితేనేముంది, నగరడోన బెల్డోన ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేముంది, వేదావతి మధ్యలో ఆగిపోవడానికి కారణాలు కూడా మనం చెప్పాల్సిందే. కానీ ఒక బీసీ అనే కాన్సెప్ట్తో మంత్రి పదవి ఇచ్చినారు కానీ, వెనక ముందు ప్రోటోకాల్ ఇచ్చినారు కానీ ఆ రోజు ఎటువంటి అభివృద్ధికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదని ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, డోను నియోజకవర్గానికి 2700 కోట్లతో అక్కడ సీసీ రోడ్లు అయితేనేముంది, తార్ రోడ్లకి ఇచ్చినారు. కానీ మన గుమ్మనూరు జయరామన్నకి ఇచ్చింది ఎంతనన్నా ఒక ప్రోటోకాల్ ఇచ్చినారంతే. ముందు వెహికల్, వెనుక వెహికల్. ఏమనంటే 5 సంవత్సరాలు కొనసాగిన గుమ్మనూరు జయరామ్ అన్నారు, అంతేగాని ఏమి ఇవ్వలే.
కానీ నియోజకవర్గంలో కక్షల కార్పణ్యాల కంటే అభివృద్ధి అనేది ఇంకేమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. ఎంతో మంది దేవనకొండ మండలంలో ఫ్యాక్షన్ తో అల్లాడిపోతూ ఎంతో మంది హత్యలు చేసుకుని ఈ రోజు రాష్ట్ర చరిత్రలోనే దేవనకొండ మండలము ఫ్యాక్షన్ మండలంగా ముద్ర పొందింది. ఆ రోజుల్లో జయరామన్న వచ్చిన తర్వాత హంద్రీనీవా నీళ్ళని దేవనకొండలో అక్కడ ప్రవహిస్తూ ప్రతి ఒక్కరూ పంట పొలాలు చేసుకుంటా అక్కడ మంచి పంటలు పండించుకుంటున్నానంటే జయరామన్న మంత్రి అయిన తర్వాతే అని చెప్పి ఈ రోజు నేను గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ఆలూరులోనైతేనేముంది, ఆలూరులో విషయం కూడా వస్తే రోడ్ల విషయంలో ఎంతో విధంగా పోరాడినాడు. కానీ పోరాడినా కానీ వాటికి లాస్ట్కి మన ఎస్టిమేషన్లకే పరిమితమైనాము. ఎస్టిమేషన్ వేసుకోవడమే తీసుకోపోవడము ఇవ్వడము, ఎస్టిమేషన్ వేసుకోపోవడమే తీసుకోపోవడము. ఏమంటే బీసీ మంత్రి కాబట్టి మనం ఎక్కువ మాట్లాడలేమరా. ఆ ఎక్కువ మాట్లాడాం కాబట్టి మనకి నిధులు రాలేదు. నిధులు రాలేదు కాబట్టి ఏ విషయంలో మాట్లాడలేకపోయినాము. కానీ ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మనకి. ఇక్కడున్న నాయకులు అయితేనేముంది, మన అన్న ప్రతిపాటి రామాంజనేయులు అన్న అయితేనేముంది, మన ఎంపీ నాగరాజన్న అయితేనేముంది, పక్కన గుమ్మనూరు జయరామన్ అయితేనేముంది, ఇక్కడున్న నాయకులు అయితేనేముంది, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పోరాడితే ఆలూరు నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోలేమా అని ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 100 రోజుల్లోనే 100 డేస్ లో ప్రతి మండలానికి 3 కోట్లు ఇచ్చి సీసీ రోడ్లకి డ్రైనేజీకి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడితే ఖచ్చితంగా ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని మన నాయకులందరినీ కోరుకుంటున్నా. అన్న, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
క్లుప్తంగా టైం.
నాగరాజు నాయుడు గారికి, నాగరాజు గారికి, వెంకన్న గారికి, మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక పోలీస్ అధికారిగా ఉండి కూడా ఈ ప్రాంతం అన్నా, ఈ ప్రాంత అభివృద్ధి అన్నా తనకు పాత కాలంలో ఉన్నటువంటి పరిచయాల్ని దృష్టిలో పెట్టుకొని తాను సైతం ఈ అభివృద్ధిలో భాగం కావాలని ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మరో తమ్ముడు డిఎస్పి వెంకటరామయ్య గారికి, మరి ఈరోజు మనం చెప్పినటువంటి దాదాపుగా 31 కార్యక్రమాలు ఉన్నాయి. మరి అక్కడ కోడుమూరులో మరొక తమ్ముడు ఉన్నాడు, కర్నూలులో మరొక తమ్ముడు ఉన్నాడు. ఎవరు మా మాట తీసేసే పరిస్థితిలో లేరు. బాబు గారు మాకు ఇచ్చినటువంటి చనువు కావచ్చు, లేదా నేను హెడ్ ఆఫీసులో పనిచేసినటువంటి విషయం కావచ్చు, అందరితో ఒక పద్ధతిలో ఉంటాను కాబట్టి తప్పకుండా మన జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలే కాదు, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో కూడా కోఆర్డినేట్ చేసి 4 డబ్బులు వచ్చినప్పుడు అందులో ఖచ్చితంగా 1 రూపాయి ఆలూరుకి వెళ్లాల్సిందే అని గట్టిగా పట్టుబట్టేటటువంటి పని చేస్తాం.
అయితే ఇక్కడ మనకు కావాల్సింది నేను అనేటువంటి చిన్న ఆశ నుంచి మనము అనేటువంటి ఒక పెద్ద ఆశ వైపుకి వెళ్ళండి. ప్రతి వారు నేను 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 అంటే మనం ఎప్పుడూ కాలేము. మనం మన ఆలూరు పార్టీలు ఏవైనా కావచ్చు. నేను గతాన్ని ఎవరు చేయగలిగింత వాళ్ళు చేశారు. జయరాం గారు చేసింది జయరాం గారు చేశారు. ఆయనకున్న ఇబ్బందులు, ఆయనకు పార్టీ పెట్టినటువంటి ఒత్తిళ్ళు నాకు తెలుసు. హెచ్ఆర్డి చైర్మన్గా ఆయన మీద ఉన్న సానుభూతితోనే మళ్ళీ మేము పార్టీలోకి చేర్చుకున్నాం. మనిషి మంచివాడు, చేయాలని తపనుంది, కానీ ప్రయోజనం ఏంటి? ఆయన ఎన్నుకున్న పార్టీ మూడు సార్లు ఇచ్చారు మంత్రి పదవి. దేనికి? ఆయన తమ్ముడే చెప్పాడు కాబట్టి లేదు. అయితే మనం కాస్త సమన్వయం అంటే నేను జయరాం గారిని గురించి నేనేం మాట్లాడడం లేదు, ఆయన కూడా నాకు ఒక తమ్ముడే. అయితే మీరు మంచి సమయంలో ఈ తమ్ముని పోగొట్టుకున్నారు. 2014లో పోగొట్టుకున్నారు, 2019లో ఓకే పోయినా పోయినా ఆయన మనోడు వచ్చాడు, మంత్రి అయ్యాడు అక్కడ, ఓకేనా. ఇప్పుడు గాలి మొత్తం ఎంత ఇస్తుంటే కూడా ఆలూరులో గాలి ఎందుకో అభివృద్ధి వైపుకి ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం ద్వారా పనులు అవుతాయి అన్నటువంటిది గతంలో మనకు కనబడిన జయరాం గారు మంత్రిగా ఉండి 5 సంవత్సరాలు ఎవరు ఉండనటువంటి 5 సంవత్సరాలు ఉండి ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని తెలిసి పార్టీ మారినా మన మనసు మారలే. ఎక్కడ లోపం ఉందో మా జర్నలిస్టులు ప్రక్షాళన చేయాలి. సరే, అది కూడా ఎంత ఒక ఊర్లో నుంచి ఒక 10 ఓట్లు 15 ఓట్లు వచ్చింటే, లేదా ఒక ఊరు గట్టిగా కూర్చునింటే ఈరోజు వీరభద్రగౌడు గాని అయింటే, ఇప్పుడు ఈ చేత్తో తీసుకునే దానికి ఇంకొక చెయ్యి ఇస్తే తీసుకునే దానికి ఎంతో తేడా ఉంటుంది. సరే, జరిగింది, జరిగిన దాని గురించి మనం బాధపడాల్సిన పని లేదు. ఇప్పుడు ముగ్గురు ఉన్నాం, మరొక తమ్ముడు మన ఎంపీ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా మనం ఏం విస్మరించాల్సిన పని లేదు. గురించి మాట్లాడొద్దండి, అభివృద్ధిని గురించి మాట్లాడదాం. ఇప్పుడే వెంకన్న గారు చెప్పారు, చాలా చక్కటి విశ్లేషణ ఇచ్చాడు తనకున్నటువంటి అపూర్వమైనటువంటి అనుభవంతో. ఇక్కడ వెనకబాటు అనేటువంటిది కేవలము మన మానసిక ఆలోచన మాత్రమే. ఎక్కడ వెనకబడింది చెప్పండి? జనాభాలో వెనకబడ్డామా? కష్టపడే మనస్తత్వంలో వెనకబడ్డామా? పంటలు పండే పొలాలు లేక వెనకబడ్డామా? లేదా పంటలకు నీరు ఇచ్చేటటువంటి వనరులు లేక వెనకబడ్డామా? అన్నీ ఉన్నాయి. ఏ నియోజకవర్గానికి ఉన్నాయి చెప్పండి? 2 నదులు.
ఏ నియోజకవర్గానికి ఉన్నాయి చెప్పండి? ఊరూరికి 2 చెరువులు. వాటిని సమన్వయం చేసుకునే దాంట్లో కాస్త ఆలోచన పరంగా వెనుకబడ్డామే తప్ప మరొక రకంగా కాదు. ఇక్కడ మనకు కావాల్సింది ఖచ్చితంగా భౌగోళిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుంటే మనం వ్యవసాయం మీద ఆధారపడ్డాం కాబట్టి ఖచ్చితంగా మొదటి ఓటు వ్యవసాయానికే వేద్దాం. వ్యవసాయ ప్రణాళికల మీదే దృష్టి పెట్టమంటానంటే ప్రభుత్వ వనరులు అనేవి చాలా పరిమితంగా ఉంటాయి. నియోజకవర్గాల కోరికలు చాలా ఎక్కువగా ఉంటాయి. అక్కడ ఎవరు ముందొచ్చి తన అభ్యర్థనని పెడితే ఆ వచ్చిన 4లో మనం ఉండాలి. సడన్గా ఒక స్కీమ్ వస్తుంది, దానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ లేదా ఒక వరల్డ్ బ్యాంకో లేదా నాబార్డో లేదా ఏ ఐఏసీనో ముందుకొచ్చి నిధులు ఇస్తామన్నప్పుడు అక్కడ వెంటనే టైం లోపల ఏవైతే ప్రాజెక్టులు మన చేతిలో ఉంటాయో వాటికి వచ్చేస్తాయి. కాబట్టి మీరు దయచేసి గౌడ్ గారిని నేను కోరుతున్నా, ఇక్కడ ఉన్న నాయకులందరినీ కోరుతున్నా, ఒక సమన్వయంతో ఇక్కడున్న ప్రతి ప్రాజెక్టుకి, ముఖ్యంగా ఇరిగేషన్కి ఏ నిధులు మీకు ఏ కార్యక్రమం కావాలో ఫస్ట్ నిర్ణయించండి. ఆ కార్యక్రమానికి కావాల్సినటువంటి నివేదిక అధికారుల చేత చేయించండి. మీకు కాలేదంటే నాకు చెప్పండి, నేను ఎస్సీ గారితోనో ఈఎన్సీ గారితోనో చెప్తా. ఎందుకంటే వాళ్ళందరూ నా దగ్గర పనిచేసిన వాళ్ళే. ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కూడా నా దగ్గర పనిచేశాడు. కాబట్టి ఎవరైనా అయ్యా నా ప్రాంతం వెనకబడింది కాస్త సాయం చేయండి అంటే ఖచ్చితంగా మనకు రిపోర్ట్లు ఇచ్చే విషయంలో సహకరిస్తారు. తర్వాత దాన్ని విజయవాడకి తీసుకొచ్చే విషయంలో కూడా కొంత నీకు ఇబ్బంది అయినా తప్పదు, తిరగాల్సిందే, ఖర్చులు పెట్టుకోవాల్సిందే. సో మరి అక్కడికి వచ్చి మాకు అందజేస్తే ఆ టయానికి నేను ఎంపీ గారు.